Hi friends, praise Lord. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత ఈరోజు కాకినాడ పట్టణంలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. ఈ దగ్గరలో ఉన్నటువంటి బీచ్ దగ్గరికి రాగానే ఒక మాట నా జ్ఞాపకం వచ్చింది. ఆ మాటను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారని. విశ్వాసం ద్వారా మన పెద్దలెందరో గొప్ప కార్యాలు చూశారని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు విశ్వాస వీరుల ద్వారా జరగడం మనం చూస్తూ వచ్చాం. అదే రీతిలో ఒక మిషనరీ జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈ పూట మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. Hudson Taylor అనేటువంటి దైవజనుడు చైనా దేశంలో ఒక అద్భుతమైనటువంటి ఉజ్జీవానికి కారకుడయ్యాడు. ఆయన సేవకు అడుగులు వేస్తున్నటువంటి తొలిదినాల్లో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. Hudson Taylor ఎమీకార్ మైకెల్ గారికి ఒక అద్భుతమైన ప్రేరణగా ఉన్నారు. అలాగే డిఎల్ మూడీ లాంటి దైవజనులకైనా ప్రేరణగా ఉన్నారు. బిల్లీ గ్రహం లాంటి సేవకులు ఆయన యొక్క జీవిత చరిత్రను చదివినప్పుడు పురుకొల్పబడగలిగారు. అంత మాత్రమే కాదు, నేటికి అనేక మంది దైవ సేవకులకి వారి జీవితంలో జరిగినటువంటి కార్యాలు గొప్ప ప్రేరణగా మనకు కనిపిస్తా ఉన్నాయి. అయితే Hudson Taylor గారు ఇంగ్లాండ్ దేశం నుండి చైనా దేశానికి ఓడలో ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నారు. నిజానికి ఆనాటి కాలంలో వసతులు సరిగా లేనటువంటి ఆ కాలంలో వెయ్యి మైళ్ళు ప్రయాణం చేయడమే చాలా ఎక్కువ ప్రయాణం అని ఆనాటి ప్రజలు భావిస్తూ ఉండేవారు. అటువంటి సమయంలో ఆయన ఏకంగా ఐదు వేల మైళ్ళ ప్రయాణాన్ని ఆయన చేసుకుంటా వచ్చారు. అయితే ఆయన ఇంగ్లాండ్ దేశంలో ప్రయాణమై ఓడ మార్గం గుండా ఆయన వెళుతూ ఉన్నారు. వెళుతున్నటువంటి తరుణంలో ఆయన ఇక కొంచెం దూరం వెళుతూ ఉన్నటువంటి సమయానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయనకు పరిచయం అయ్యారు. ఈయన ఒక దైవ సేవకుడని ఆ ఓడలో ఉన్నటువంటి నావికుడికి తెలిసింది. అక్కడ ఉన్న చాలా మందికి కూడా పరిచయం అయ్యారు. అయితే ఇప్పుడు ఈయన ఆ ఇక ఆయన గదిలో ఉన్నటువంటి సమయాన ఓడ కెప్టెన్ ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా Hudson Taylor గారు, మీరు అర్జెంటుగా ప్రార్థన చేయాలండి అని చెప్పారు. ఏమండి, ఏ ఏమైంది అని అంటే, అయ్యా మనం వెళుతున్నటువంటి ఈ సముద్ర మార్గంలో ఇక కొంచెం దూరం వెళితే గనక అక్కడ ఒక భయంకరమైనటువంటి నరమాంస భక్షకులుండే దీవి ఉంది. అక్కడ మన ఓడ ఇప్పుడు వెళుతూ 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 సరిగా అక్కడే ఆగేలాగా మనకు కనిపిస్తా ఉంది. అయితే ఇప్పుడు అర్జెంటుగా గాలి రావాలి. విపరీతమైన గాలి వీస్తే గాని మన ఓడ వేగం పుంజుకొని వేరే మార్గం గుండా వెళ్ళడానికి అనుకూలత దొరకదు. కాబట్టి మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, గాలి వేచాలని ప్రార్థన చేయండి అంటే వెంటనే దైవజనుడు Hudson Taylor ఈ విధంగా చెప్తున్నారు, అయ్యా ఓడ నావికుడా, కెప్టెన్ గారు, అర్జెంటుగా మన ఓడకున్నటువంటి తెరచాపలు దించమని చెప్పండి అని చెప్పారు. వెంటనే కెప్టెన్ గారు అంటారు, అయ్యా గాలి రాకుండా తెరచాపలు దించడానికి వీలు పడదు, ఒకవేళ నేను తెరచాపలు దించమన్నా అందరూ నా వంక హేళనగా చూస్తారని చెప్పడం జరిగింది. ఇటువంటి సమయంలో Hudson Taylor గారు అంటారు, అయ్యా మీరు ప్రార్థన చేయమన్నారు, నేను ప్రార్థన చేయాలంటే ముందు మీరు తెరచాపలు దించాలని చెప్పారు. సరే, ఏదో విధంగా కెప్టెన్ గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరివారానికి ఆ తెరచాపలు దించమని కట్టమని చెప్పడం జరిగింది. తర్వాత దైవజనుడు గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఒక పది నిమిషాలు, పావు గంట, అర్ధ గంట, నలభై ఐదు నిమిషాలు ప్రార్థన చేసేటప్పటికీ వెంటనే ఆ ఓడ కెప్టెన్ గారు వేగంగా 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 దైవజనుడు ఉండే గది దగ్గరికి వచ్చి, అయ్యా Hudson Taylor గారు ప్రార్థన ఆపండి, ప్రార్థన ఆపండి అని చెప్తున్నారు. వెంటనే దైవజనుడు ప్రార్థనలో నుండి లేచి, ఏమండి ఏమైంది కెప్టెన్ గారు అని అంటే, అయ్యా మీరు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు కార్యం జరిగించాడు, ఇప్పుడు ఆశ్చర్యం జరిగింది. ఏంటి ఏం జరిగిందని అంటే, అయ్యా విపరీతంగా గాలి వేస్తా ఉంది, అవసరమైన దానికంటే అధికమైన గాలి వేస్తా ఉంది, కాబట్టి ఇప్పుడు మనం చాలా సేఫ్గా ఆ యొక్క నరమాంస భక్షకుల నుండి తప్పించుకోగలుగుతా ఉన్నాం. అయ్యా మీ ప్రార్థన దేవుడు ఆలకించాడు అని చెప్పగానే వాళ్ళందరూ కలిపి దేవుని యందు ఆనందించగలిగారు, సంతోషించగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రకృతిని కూడా శాసించగలుగుతుంది, ప్రార్థన పరిస్థితులను మార్చగలుగుతుంది. మీరు ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ పూట ఈ మాట వింటుంటుండగా మీరు కూడా ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, ఒకవేళ మీ పరిస్థితులు ఒకవేళ చాలా గడ్డుగా ఉన్నా, మీ పరిస్థితులు ఒకవేళ చాలా వ్యతిరేకంగా ఉన్నా, ప్రార్థన మీద ఆధారపడండి, విశ్వాసంతో దేవుని తట్టు తిరగండి. దేవుడు ఒక విశేషమైనటువంటి కార్యాన్ని చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆయన సృష్టిని శాసించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. బైబిల్లో మనం చూడగలుగుతాం, మోషే ప్రార్థన చేసినప్పుడు ఎర్ర సముద్రమే పాయలైంది. ఇదిగో యెహోషువ ప్రార్థన చేసినప్పుడు యెరికో భయంకరమైనటువంటి గోడలే అవి కుప్పకూలిపోగలిగాయి. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు యోర్దాన్ నది ఏకరాశిగా నిలబడగలిగింది. ఎంతో మంది భక్తులు ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతూ వచ్చాయి. మీరెందుకని మీ కష్ట సమయంలో కృంగిపోవాలి, నిరాశపడాలి? విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయడం ప్రారంభించండి. విశేషమైన అద్భుతాలు జరగబోతా ఉన్నాయి. అద్భుతమైనటువంటి కార్యాలు మీ నోట సాక్ష్యంగా మీరు తెలియపరచబోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రార్థన చేయడం ప్రారంభించండి. దేవుడు విశేషమైన కార్యాలు చేస్తాడు. May God bless you. May God bless our India. Praise the Lord.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.